దేవుని యొక్క ప్రశస్తమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట అందరికీ శుభదినము, వందనములు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరు బాగున్నారా? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మరి నా కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి యొక్క సమయం మందు వాక్య పరిచర్యలకు వెళ్ళక మునుపు చిన్న ప్రార్థన చేస్తున్నాం. అందరూ భక్తితో శ్రద్ధగా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క దినమందు నైనా చక్కటి వాక్యము ద్వారా మా అందరితోటి మీరు మాట్లాడాలని మీరు ఆశపడుచూ ఉన్నారు. ఈ యొక్క సమయమందు ప్రభువా, మరి వాక్యము విత్తనై ఉండగా నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నన్ను తాకి నాయన నా నోటికి నీవు మాటను దయచేసి ప్రతి హృదయానికి తాకే బాధ్యత యోగ్యత మా అందరికీ మీరు అనుగ్రహిస్తారని అడుగుచూ ఉన్నాం ప్రభువా. నాయనా ఈ యొక్క మరి ప్రకటన గ్రంథము, దానియేలు గ్రంథము, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి లేఖనము మేము అర్థమయ్యే రీతిగా మా యొక్క జ్ఞానముతో కాదు కానీ ప్రభువా, నీ యొక్క పరలోక జ్ఞానము ద్వారా మేము అర్థం చేసుకునే బాధ్యత మాకు అనుగ్రహించండి నాయన. ఈ యొక్క చివరి దినాల్లో మాకు కావలసిన వాక్యాన్ని మాకు అనుగ్రహించి నీ యొక్క కృపను బట్టి మేము మేలు పొందుకునే బాధ్యత యోగ్యత మాకు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి 2 దినముల నుంచి మరి వాక్య పరిచర్య చేయలేకపోతూ ఉన్నాము. ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క స్థలంలో జరుగుతూ ఉన్నాయి. అందునిమిత్తమై వీడియోస్ చేయలేని మరి పరిస్థితిలో ఉంటున్నాము. ఏదేమైనప్పటికీ మరి చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు చేస్తూ ఉన్నారు. మీ యొక్క ప్రేమను బట్టి ప్రత్యేకంగా మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క దినమందు వాక్యము సాతానుడు ఇక ఎన్నటికీ ఉండడు అనే అంశం ద్వారా మీ అందరితోటి మాట్లాడాలని ఆశపడుచున్నాను. సాతానుడు ఇక ఎన్నటికీ ఉండడు. సాతానుడు ఈ లోకాన్ని ఎంత చిన్నాభిన్నం చేస్తున్నాడో, దేవుని యొక్క ప్రణాళికను ఎంతగా పోగొట్టి ఉన్నాడో మనందరికీ తెలుసు. ఆదాము అవ్వలను మొదటిగా ఆ సాతానుడు మోసపరిచినప్పుడు ఆ యొక్క మోసము ద్వారా మరి ఆదాము అవ్వలు ఆ యొక్క ఏదేను తోట నుంచి బయటికి రావడము జరిగి ఉన్నది. వారి యొక్క సంతానం ఉత్పత్తి జరిగి ఉన్నది. మరి ఆ తర్వాత కూడా సాతానుడు ఏబేలు అలాగనే మరి కయీను మధ్యను కూడా మరి వైరము కలగజేస్తున్నాడు. ఆ తర్వాత కొన్ని కొన్ని జరగడము మనం చూస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆదికాండంలో మొట్టమొదటిగా ఈ యొక్క ఏదెను తోటలో మనం చూసినట్లయితే ఏ రక్తము చిందింపబడలేదు, రక్తము చిందింపబడలేదు. అలాగనే ఆ స్థలంలో ఎటువంటి పాపము కూడా కనబడలేదు. ఎక్కడైనా పాపము కనబడి ఉన్నదంటే ఆ పాపాన్ని ఏం చేస్తాడంటే దేవుడు తొలగిస్తాడు. ఎవరు ఆ పాపానికి కారకులై ఉన్నారో ఆ కారకులను కూడా దేవుడు తొలగించే అవకాశము ఉంటుంది. దేవుని స్తోత్రము కలుగుగాక. ఈ యొక్క దినమందు మరి యెహెజ్కేలు ఒక వాక్యం ఉన్నది. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 19వ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేద్దాము. జనులలో నిన్ను ఎరిగిన వారందరూ నిన్ను గూర్చి ఆశ్చర్యపడుదురు, నీవు బొత్తిగా నాశనమై భీతికి కారణముగా ఉందువు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఈ వాక్యము ఎవరిని సూచించి ఎవరి గురించి ఈ యొక్క వాక్యము మాట్లాడుచూ ఉన్నదంటే అపవాదైన సాతాను కొరకు ఈ యొక్క వాక్యము మాట్లాడుచూ ఉన్నది. సాతానుడు ఎవరు? ఈరోజు చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన 4 నెలల క్రితము ఒక వ్యక్తిని సాతానుడి అంటే ఎవరు? అతను క్రైస్తవుడే, వారి యొక్క తల్లిదండ్రులు కూడా క్రైస్తవులే, ఆయన కూడా సంఘానికి వెళ్తూ ఉంటాడు. అయితే సాతానుడు ఎవరు అంటే ఆయన అంటూ ఉన్నాడు, సాతానుడు అంటే ఒక పేరు కలిగిన ఒక వ్యక్తి అని అంటూ ఉన్నాడు. అంటే సాతానుడు ఎవరని తెలియట్లేదు, అలాగనే దేవుని యొక్క కుమారుడు అన్నవారు కూడా తెలియట్లేదు. దేవుని యొక్క కుమారుడు ఎక్కడుంటాడు, సాతానుడు ఎక్కడుంటాడు, ఎక్కడి నుంచి ఆయన పడద్రోయబడి ఉన్నాడు అన్నది మరి ఈ యొక్క నేటి దినములో మరి యవనస్తులకి వాక్యములో అంతటి అవగాహన ఉండటం లేదు. అంతటి అవగాహన ఉండకపోవటానికి కారణం ఎవరంటే తల్లిదండ్రులు, అలాగనే మరి సంఘ సేవకులు కూడా. కొన్ని సంఘాల్లో యూత్ మీటింగ్ జరుగుతూ ఉన్నాయండి. యూత్ మీటింగ్ జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతి వారము ఒక దినమందు కూడుకుంటూ ఉన్నారు. మరి గంట, గంటన్నర, లేదంటే 2 గంటలు అక్కడ వాక్య పరిచర్య జరుగుతూ ఉన్నది, ఆరాధన జరుగుతూ ఉన్నది. మరి కొన్ని సంఘాల్లో అయితే ఒక్కరోజు మాత్రమే ఆరాధన, అది శనివారం కావచ్చు, అది ఆదివారం కావచ్చు. కేవలము సంఘంలో ఒక్కసారి ఆరాధన జరుగుతున్నది. వారానికి ఒక్కరోజు ఏమండి పని చేసేవారుగా మనము ఉండకూడదు. నిరంతరము మనము పని చేసేవారుగా ఉండాలి. దేవుని స్తోత్రము కలిగింది గాక. ఈరోజు యవనస్తులు ఎంతోమంది పాడైపోవడానికి కారణం ఏంటంటే వాక్యము వారికి అర్థమవటం లేదు, అలాగనే ఆ వాక్యము వారి యొక్క హృదయంలోనికి వెళ్ళటం లేదు.
మరి ప్రియ దేవుని బిడ్డలారా, హృదయాల్లోకి వెళ్ళాలంటే చక్కటి బోధ కలిగి ఉండాలి. చక్కటి బోధ కలిగిన సంఘానికి వెళ్ళాలి. చక్కటి బోధ చేస్తున్న సేవకుడిని మనము కలవాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మనం చూసినట్లయితే, జనులలో నిన్ను ఎరిగిన వారందరూ నిన్ను గూర్చి ఆశ్చర్యపడుదురు. మనమందరము ఒక వ్యక్తి గురించి మనకు తెలుసు. ఏమండి, ఆ యొక్క పరలోకములో ఒక యుద్ధం జరిగి ఉన్నది. ఆ యొక్క యుద్ధం ద్వారా ఏమి సంభవించున్నది, ఆ యుద్ధానికి కారకుడు ఎవరు, ఆ యొక్క యుద్ధము ఎందుకు జరిగి ఉన్నది అన్నది మనందరికీ తెలుసు. ఏమండి, ఆ యుద్ధము ఎవరి మధ్యన జరిగి ఉన్నది? యేసుక్రీస్తుకుని అలాగనే ఈ యొక్క లూసిఫర్ అనగా సాతానుడు, అలాగనే అపవాది. మరి ఇక్కడ ఈ యొక్క ఇరువురికి యుద్ధం జరిగి ఉన్నప్పుడు యుద్ధంలో ఎవరు ఓడిపోయి ఉన్నారు? అపవాది ఓడిపోయి ఉన్నాడు. అపవాది ఓడిపోయినప్పుడు ఈ భూలోకానికి ఏమండి త్రోసివేయబడ్డాడు. అసలు ఎందుకని ఈ యొక్క యుద్ధం జరిగి ఉన్నది ఆ యొక్క పరలోక రాజ్యంలో? ఎందుకని యుద్ధం జరిగి ఉన్నదంటే, అపవాది అయిన సాతానుడు, ఈ యొక్క లూసిఫర్ ప్రభు యొక్క స్థానము కావాలని ఆశపడి ఉన్నాడు. అంటే తండ్రి యొక్క కుమారుడి యొక్క స్థానము, తన యొక్క ఆ యొక్క సింహాసనంలో కూర్చుండాలని, అటువంటి అధికారము కావాలని ఆశపడి ఉన్నాడు. ఆ దేవదూతల కంటే కొంచెం ఎక్కువ జ్ఞానము దేవుడు ఈ యొక్క లూసిఫర్కి అనుగ్రహించి ఉన్నాడు. ఏమండి, మనకు జ్ఞానము కావాలంటే దేవుడు మనకిస్తాడు, కానీ మరి ప్రమాదకరమైన జ్ఞానము దేవుడు మనకి ఇవ్వడు. ఈ రోజున చాలా ప్రమాదకరమైన జ్ఞానము ఏమండి ఈ యొక్క లోకాధికారి ద్వారా మనం పొందుకుంటూ ఉన్నాం. ఆ యొక్క పొందుకున్న జ్ఞానాన్ని బట్టి మనం ఎక్కడ పడద్రోయబడుతున్నామో మనం తెలుసుకోవాలి. పాతాళంలో పడద్రోయబడతాం ప్రియ దేవుని బిడ్డలారా. అధికమైన జ్ఞానము మనకి ఎంతో ముప్పు కలుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క కొద్దిగా జ్ఞానము దేవుడిచ్చి ఉన్నాడు. ఆ యొక్క జ్ఞానాన్ని బట్టి ప్రభు యొక్క స్థానము కావాలని ఈ యొక్క సాతానుడు ఆశపడి ఉన్నాడు. అయితే ఆ యొక్క పరలోక రాజ్యంలో యుద్ధం జరిగి ఉన్నది. ఆ యుద్ధంలో ఈ యొక్క సాతానుడు ఓడిపోయినాడు. ఓడిపోయిన తర్వాత ఈ భూమి మీదకి త్రోసివేయబడ్డాడు. ఏమండి, సర్పము యుక్తిగలదై ఉండెను. ఈ యొక్క మూడో అధ్యాయంలో, ఈ యొక్క ఆది కాండము మూడో అధ్యాయంలో సర్పం గురించి మాట్లాడినది. ఆ సర్పము ఆదాము అవ్వలను మోసపుచ్చి ఉన్నది. మోసపుచ్చిన వాడు ఎవడు? సాతానుడు. అబద్ధికులకు జనకుడు ఎవడు? సాతానుడు. అబద్ధికులకు తండ్రిగా ఉన్నాడు ఆ యొక్క సాతానుడు. మనకు తండ్రి అయితే ఆ పరలోకపు తండ్రి మాత్రమే. ఆ తండ్రిని మనం పోలికగా ఉన్నామంటే మనం నీతిగానే మనం జీవిస్తూ ఉంటాం, యథార్థవంతులుగానే మనం ఉంటాము.
మనము ఆయన యొక్క రాకడ వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో ఉంటాము. దేవుని స్తోత్రము కలుగును గాక. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ జనులలో నిన్ను ఎరిగిన వారందరూ నిన్ను గూర్చి ఆశ్చర్యపడుదురు. ఏంటి ఇంతగా ఆ పరలోక రాజ్యంలో ఇంత గానం చేస్తున్నదే, ఇంత జ్ఞానముతోటి ఆ యొక్క ఆరాధన జరిగించి ఉన్నదే, మరి ఎందుకని ఇలాగున చెడిపోయినదని ఆశ్చర్యపడుదురు. అలాగనే మరొక ఆశ్చర్యం ఏంటంటే, వెయ్యేళ్ల పరిపాలన అయినాక ఆ సాతానుని ఎక్కడ వేస్తున్నాడో తెలుసా? అగ్ని గంధకంలో ఆ ప్రభువు వేయబోచున్నాడు, అగ్ని గంధకంలో. ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాత వాక్యంలో కూడా మనము జ్ఞాపకం చేసుకుందాం ఈ యొక్క సాతాను గురించి. మరి ప్రాముఖ్యంగా ఈ యొక్క వారమంతయు దేవుని చిత్తమైతే ఈ యొక్క వారమంతయు ఈ యొక్క సాతాను గురించి, ఏమండి, ఈ యొక్క వెయ్యేళ్ల పరిపాలన గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉందాము. అయితే లేవి కాండంలో ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే ఆదిలోనే కొన్ని నియమ నిబంధనలు ఆ యొక్క ఆది కాండం నుంచే జరుగుతూ ఉన్నాయి. ప్రియ దేవుని సంగమా, మరి పాపానికి ప్రాయశ్చిత్తముగా దేవుడు ఒక దినాన్ని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. దాన్ని మరి ప్రాయశ్చిత్త దినము, ఇంగ్లీష్లో డే ఆఫ్ అటాన్మెంట్ అని పిలుస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క డే ఆఫ్ అటాన్మెంట్లో ఈ యొక్క ప్రాయశ్చిత్త దినము రోజున మరి ఏమి సంభవిస్తున్నది అక్కడ? ఆ యాజకుడు అంటే యాజకుడు అంటే మరి మన యొక్క ప్రధాన యాజకుడు. మన యొక్క ప్రధాన యాజకుడు ఎవరు? ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడు. మరి ఈ యొక్క లోకపు యాజకుడు ఎవరంటే ఒక మనుషుడిగా ఉన్నాడు. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. లేవి గోత్రం నుంచి కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, నా సేవకులుగా మీరు ఉండాలని. అయితే అక్కడున్న ఈ యొక్క పాత నిబంధన గ్రంథంలో ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే లేవి కాండము 16వ అధ్యాయము 8 నుంచి 10 వాక్యంలో మనం చూసినట్లయితే, ఏ మేక మీద విడిచిపెట్టుట అనే, ఏమండి, ఏ మేక మీద విడిచిపెట్టుట అనే చీటి పడునో దాని వలన ప్రాయశ్చిత్తము కలుగునట్లు దానిని అరణ్యంలో విడిచిపెట్టుటకై యెహోవా సన్నిధిని దానిని ప్రాణముతోనే ఉంచవలెను. దేవుని స్తోత్రం కలిగింది గాక. ఇక్కడ ప్రాయశ్చిత్తపు దినము రోజున అంటే ఒక మనుషుడు పాపం చేసినట్లయితే ఆ పాపానికి రెండు మేకలు, ఏమండి, అక్కడ ఒకటి దేవుని యొక్క మేక, రెండవది సాతాను యొక్క మేక. మనం ఇంగ్లీష్లో మనం చూసుకున్నట్లయితే లార్డ్స్ గోట్, రెండవది అజేల్ గోట్ అని ఉంటూ ఉంటుంది అన్నమాట. అంటే అజేల్ అంటే సాతానుడు, అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఏ మేక మీద విడిచిపెట్టుట అనే చీటి పడునో దాని వలన ప్రాయశ్చిత్తం కలిగినట్లు దానిని అరణ్యంలో విడిచిపెట్టాలి. ఇక్కడ ఎప్పుడైతే దేవుని పేరట ఒక చీటి పడి ఉన్నదో మేక మీద, ఆ రోజు దినాల్లో ఏమండి చీట్లు వేసేవారు. మనకి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చాలా చోట్ల మనకు కనిపిస్తూ ఉన్నది. చీట్లు వేసి ఆ యొక్క సందర్భాలు కనబడుచు ఉన్నాయి. అయితే ఈ యొక్క సందర్భంలో కూడా ప్రాయశ్చిత్త దినము రోజున కూడా మరి చీటి వేసినప్పుడు ఈ యొక్క మేక దేవునిది, ఆ మేక మరి సాతనుడిది, అపవిత్రమైన మేక అనేది మరి చీట్లు వేసేవారు. అయితే ఏ మేక మీద అయితే దేవుని యొక్క మేక అని చీటి వస్తుందో ఆ మేకని వధించి దాని యొక్క రక్తాన్ని మరి యాజకుడు లోపలికి తీసుకువెళ్ళి ఆ యొక్క పవిత్రమైన ఆ వస్తువుల మీద చిలకరింపుగా వేస్తూ ఉంటాడు. ఏమండి? అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మేక లేకపోతే దేవుని యొక్క బలి అర్పణ అలాగున జరిగేది. అయితే రెండవ బలి అర్పణ ఎలా ఉన్నది? ఈ యొక్క రెండవ మేకను ఏం చేస్తూ ఉంటాడంటే మరి అక్కడున్న వారందరి పాపములు ఈ యొక్క మేక మీద వెళ్ళినట్లుగా, ఆ యొక్క జంతువు మీదకి వెళ్ళినట్లుగా ప్రార్థించి దానిని ఎడారిలో విడిచిపెడుతూ ఉంటారు. ఎడారిలో విడిచిపెడుతూ ఉంటారు. ఎందుకని ఈ యొక్క ఎడారిలో విడిచిపెడుతూ ఉంటారు? అది తిరిగి మళ్ళీ జన సమూహంలోనికి రాకుండా ఒక బలిష్టమైన ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుని ఆ యొక్క యాజకుడు పిలుస్తాడండి. ఒక బలిష్టమైన వ్యక్తిని పిలిచి ఈ యొక్క మేకను అరణ్యంలో విడిచిపెట్టమని చెప్తూ ఉంటాడు. ఎందుకని ఈ యొక్క సాదృశ్యంగా మనకు కనబడుచున్నదంటే ఇది రియల్గా జరిగి ఉన్నదండి, ఒక ఉపమాన రీతిగా కాదు. పాత నిబంధనలో ఇలాగున పాప ప్రాయశ్చిత్త దినము రోజున ఇలాగున జరిగేది. అయితే ఆ మేక ఆ యొక్క ఎడారి ప్రాంతంలోనికి వెళ్తుంది. ఆ యొక్క ఎడారి ప్రాంతంలో లేదంటే ఒక పులో లేకపోతే ఎలుగుబంటో దానిని చీల్చి చంపుకుని తింటారు. ఏమండి, మరలా ఆ యొక్క మేక జన సమూహంలోనికి రాకుండా అక్కడ నిబంధన కట్టబడి ఉన్నది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ యొక్క లోకానికి వచ్చి ఉన్నాడు 2000 సంవత్సరముల క్రితము. అయితే అతను పాపాన్ని తీసివేయడానికి ఆయన వచ్చి ఉన్నాడు. పాపాన్ని తీసివేయడానికి వచ్చి ఉన్నాడు. అయితే ఆ యొక్క దినాల్లో నేను ఇంకను పాపము చేయను, ఈ దినాల్లో కూడానండి నేను ఇంకను పాపము చేయను అని బాప్తిసము తీసుకుంటున్నారు. కానీ మరలా ఆ పాపానికి దాసులం అవుతూ ఉన్నాం, దాసులముగా ఉంటూ ఉన్నాం. కుక్క తన యొక్క వాంతికి ఎలాగైతే తిరుగుతూ ఉంటుందో అలాగున నేటి క్రైస్తవ ప్రజలు కూడా అలాగనే వారి యొక్క పాపాలను బట్టి మరొకసారి ఆ పాపపు జీవితంలోనికి వెళ్తూ ఉన్నారు. లోతు యొక్క భార్యను మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియ దేవుని సంగమా, లోతు అలాగనే భార్యకు అలాగనే బిడ్డలకు కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. లోతు యొక్క భార్యకు చెప్పి ఉన్నాడు, ఇదిగో తిరిగి ఆ యొక్క పట్టణం వైపు మరలా చూడవద్దు అన్నప్పుడు అక్కడున్న సుందరవంతమైన ఆ ప్రకృతిని అంతని ఆస్వాదించినది తన యొక్క బ్రతుకు దినములో. అయితే ఆ యొక్క స్థలము కాలిపోచున్నదని తను గ్రహించుకొని తను మరలా తిరిగినప్పుడు తను ఏమైపోయినది? ఉప్పు స్తంభం అయిపోయినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క పాపాలను బట్టి ఎవరిని మార్పు చెంది ప్రభువే నాకు దిక్కు అని మనము తిరిగినట్లయితే ప్రభు నీ పక్షముగా ఉంటాడు. ఒకవేళ ఆ ప్రభువును నమ్ముకుని మరల నీ పాపాన్ని నువ్వు చూసినట్లయితే ప్రభు నిన్ను క్షమించడు. మునుపటి పాపాలను దేవుడు జ్ఞాపకం చేసుకోడు. ఎప్పుడైతే నీవు ప్రభువుని గైకుంటావో తెలుసుకుంటావో ఆ తర్వాత నుంచి నీవు పాపము చేయకూడదు. ఎప్పుడైతే నువ్వు పాపం చేస్తున్నట్లయితే ఆ ప్రభువు నీ యొక్క పాపాలను జ్ఞాపకం చేసుకుంటాడు. తీర్పు దినములో ఆ పాపాలు బట్టి నీకు తీర్పు జరుగుతూ ఉంటుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఇంకను జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైన ఈ యొక్క వచనాన్ని, ఈ యొక్క సాతాను గురించి దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఈ యొక్క యోహాను భక్తుడిని ఏమండి, మరి ఆ యొక్క యోహాను భక్తుడికి కలిగి ఉన్న ఆ దర్శనాన్ని బట్టి దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు ఆ యొక్క యోహానుతోటి. ఆ యోహాను కలిగి ఉన్న ఈ యొక్క దర్శనాన్ని మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క 20వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము ఏమండి, ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సాతాను గురించి మనము క్షుణ్ణముగా మనము జ్ఞాపకం చేసుకుందాము. ఈ యొక్క 20వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకుని అనగా ఆ అగాధము యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని. దేవుని స్తోత్రము కలిగింది గాక. ఈ ప్రకటన గ్రంథంలో ఏమండి ఎన్నో దేవదూతలు ఉన్నాయి. ఏమండి ఈ యొక్క దేవదూతల యొక్క పని అమోఘముగా ఉన్నది. ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఈ యొక్క ఆ అధ్యాయాలు మనం చూస్తున్నట్లయితే ఒక్కొక్క దేవదూత ఒక్కొక్క పని చేస్తూ ఉన్నది. ఈ రోజున సంఘంలో ఒక పెద్ద కానీ ఒక యవనస్తుడికి కానీ ఈ పని నువ్వు చేయాలి అంటే నేను చేయనంటూ ఉన్నారు. అది కష్టమైన పని అయితే అది వెంటనే వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సేవకుడు కానీ, లేదంటే ఆ యొక్క సంఘంలో ఈ పని జరిగించాలి అని నీ మీద ఆ భారం పడినప్పుడు అది భారము కాదు అనుకుని నువ్వు పని చేసినట్లయితే గొప్ప కార్యములు నీవు చూస్తావు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దేవదూతలు దేవుని యొక్క మాట విన్నాయి. ఆ మాట విని ఆ ఒక దేవదూత ఈ యొక్క భూమి మీదకు వచ్చున్నది. అగాధము యొక్క తాళపు చెవిగల యొక్క దేవదూత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని. ఏమండి? చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకుని 1000 సంవత్సరములు వారిని బంధించి అగాధములో పడవేశాను. ఏమండి? 1000 సంవత్సరాలు, 1, 2, 3 సంవత్సరాలు కాదు. అండమాన్ జైల్లో ఏమండి జీవితకాలపు జైలు కలిగి ఉంటుంది కొంతమందికి, జీవితకాలము శిక్ష. ఈ ప్రాంతాల్లో కూడా మనం చూస్తున్నాం జీవితకాలము. ఏమండి, తన బ్రతికినంత కాలము ఆ యొక్క జైల్లోనే ఉంటూ ఉంటాడు. అలాగనే ఈ యొక్క పరలోకము నుండి ఒక దేవదూత, అగాధపు ఆ తాళపు చెవి కలిగి ఉన్న ఆ దేవదూత వచ్చి ఏం చేస్తుంది ఇక్కడ? ఆ సాతాన్ని, అపవాదైన సాతాన్ని, ఆ లూసిఫర్ని బంధించి 1000 సంవత్సరాలు అగాధంలో పడవేస్తూ ఉన్నది. 1000 సంవత్సరాలు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, సాతానుడు మన మధ్యనే విచ్చలు విడిగా తిరుగుతూ ఉన్నాడు, విచ్చలు విడిగా తిరుగుతూ ఉన్నాడు. ఈ 1000 సంవత్సరాలు ఎప్పుడు జరుగుతున్నది, ఎప్పుడు సంభవించబోతున్నది? ఈ యొక్క 1000 సంవత్సరములు ప్రభు యొక్క రాకడలో మనమందరం ఎత్తబడుతూ ఉంటాం. ఏమండి, ఎత్తబడిన తర్వాత ఆ పరలోక రాజ్యంలో 1000 సంవత్సరములు దేవునితోటి ముఖాముఖిగా మనము కనబడుతూ ఉంటాం. ఇప్పటి వరకు ఏ మనుషుడు, ఏ ప్రవక్త దేవుణ్ణి నేరుగా చూడలేదు ఈ పరిశుద్ధ గ్రంథములో. ఏమండి, ఏ మనుషుడు యేసుక్రీస్తు చూశాడంతే. ఏమండి, ఏ మనుషుడు మోషేను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మోషే కేవలము వెనుక భాగమే చూస్తున్నాడు. కొంతమంది అయితే దేవుని యొక్క స్వరాన్ని మాత్రమే విన్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము ఆ పరలోక రాజ్యంలో దేవుని యొక్క ముఖాన్ని ఎదురుబెదురుగా చూడబోచు ఉన్నాం. ఎదురుబెదురుగా మనం చూడబోవాలంటే ఈ లోకంలో, ఈ యొక్క యాత్ర లోకంలో మనము నీతిమంతులుగా మనము చనిపోవాలి. ప్రభు యొక్క రాకడలో మనం బ్రతికి ఆ ప్రభుని చూసినట్లయితే ఎంతో ధన్యత. ఒకవేళ మనము చనిపోయినట్లయితే, నీతిమంతులుగా మనం చనిపోయినట్లయితే ప్రభు మనల్ని అందరినీ లేపుతాడు. మనందరికీ ఒక ముద్ర వేస్తాడండి.
ఇతను నీతిమంతుడని ముద్ర వేస్తాడా? ఇతను అపవిత్రుడని ఒక ముద్ర వేస్తాడా? రెండు ముద్రలు మనకి కలిగి ఉంటాయి. ఒకటి నీతిమంతుడనే ముద్ర, రెండవది అపవిత్రుడనే ముద్ర. ఏ ముద్ర నీకు కావాలో నీవు జ్ఞాపకం చేసుకో సహోదరి సహోదరుడా. సమయం ఉన్నది. Choice is yours, change your life. Choice is yours. ఏమండి, దేవుడు దేనిని బలవంతం పెట్టట్లేదు. నువ్వు ఇలాగ ఉండాలి అని దేవుడు నిన్ను బలవంతం పెట్టలేదు. నీకు ఒక చాయిస్ ఇచ్చాడు, నీకు అవకాశం ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడైనా మారుతావా? ఆ 1000 ఏళ్ల పరిపాలన జరిగిన తర్వాత ఈ యొక్క సాతానుడు విడిపించబడతాడు కొంతకాలం, కొంత మట్టుకు. ఆ సాతానుడు అతనితో పాటు ఉన్న అనుచరులు కూడా ఈ యొక్క అగాధములో, ఆ యొక్క అగ్ని గుండములో వేయబడతారు. ఇక్కడ 7వ వచనంలో ఒకసారి మనం జ్ఞాపం చేసుకున్నట్లయితే, 1000 సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను తనున్న చెరల నుండి విడిపింపబడును. భూమి నలుదిశల నుండి జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అను వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. ఆ చివరి దినములో ఏమండి, ఆ సాతానుడు కొద్దిగా సమయం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడబెడతాడు. ఎవరి కొరకు? ఆ ప్రభుతో యుద్ధము జరిగించాలని. ఆ పరలోక రాజ్యంలో యుద్ధంలో ఓడిపోయి ఉన్నాడు, కానీ ఈ భూమి మీద యుద్ధము జరిగించుకోవాలని ఆశపడుచూ ఉన్నాడు. ఆ యుద్ధము ఎన్నటికీ నెగ్గదో. ఆ యుద్ధము ఎన్నటికీ సముద్రపు ఇసుక వలె ఉన్నారంటండి, సముద్రపు ఇసుక వలె. కానీ పరలోకపు ఏమండి వెళ్తున్న వారు ఎంతమంది ఉన్నారు? ఆ ఎత్తబడే గుంపు ఇసుక వలె ఉన్నదా? స్టార్స్ వలె ఉన్నదా? అందులో నీవున్నావా? ఈరోజే అందులో నేను ఉండాలి. ఆ యొక్క ఇసుక రేణు వలె నేను ఉండాలి. ఆ స్టార్స్ వలె నేను ఉండాలి. గుంపుగా ఆ దేవుని యొక్క వశంలో నేను ఉండాలని నీవు ఆశపడినప్పుడే ఏమండి నీ యొక్క మార్పు అనేది కలుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ యోహాను ఒక మాట అంటూ ఉన్నాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 31వ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. ఏమండి, ఈ లోకాధికారి ఏమైపోతాడు? త్రోసివేయబడతాడు. ఆ లోకాధికారితో ఉన్నావా? ఈరోజు సంతోషిస్తూ ఉన్నావు, సుఖిస్తూ ఉన్నావు, ఆనందంగా ఉన్నావు లోకాధికారితోటి నీవు ఉండటం ద్వారా.
కానీ దేవునితో ఉంటే ఏమండి, దేవుని యొక్క మార్గము ఇరుకు మార్గము, సాతానుడితో ఉంటే విశాలమైన మార్గము. ఈ యొక్క విశాలమైన మార్గంలో చాలామంది వెళ్తూ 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 ఆ నరకాగ్నిలో పడిపోతున్నారు. ఈ యొక్క ఇరుకు మార్గంలో వెళ్తున్న వారు, ఈ యొక్క ఇరుకు మార్గంలో ఎన్నో శ్రమలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి. అయినను కూడా దేవుని కొరకు నిలబడినట్లయితే ఈ ద్వారము, ఈ యొక్క మార్గము ఆ పరలోకానికి దారి చూపిస్తూ ఉన్నది. కనుక ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ రోజుని చక్కటి మార్గాన్ని ఎంచుకుని సాతాను యొక్క అనుచరులుగా ఉండకుండా దేవుని యొక్క అనుచరులుగా ఉంటూ సాతానుడు ఇంకా ఎన్నటికీ నీ హృదయంలో ఉండకుండా వాడిని నీవు త్రోసివేసినట్లయితే ప్రభువు తక్షణమే నీ హృదయంలోనికి వచ్చి నీతో ఉండాలని ఆయన ఆశపడుచు ఉన్నాడు. ఆయన ఆశపడుచున్నాడు. కాబట్టి మనమందరము ప్రార్థన చేసుకుని ఆయనను ఆహ్వానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు. ప్రభా, ఇంతవరకు నీ యొక్క వాక్యం ద్వారా మా అందరినీ ప్రభా బలోపేతము చేస్తున్నందుకు నీకు వందనములు. ఈ సాతానుడితోటి మేము ఎంతకాలము మేము జీవిస్తామయ్యా ప్రభువా, నీతో మేము జీవించాలని, ఆ యొక్క వెయ్యేళ్ల పరిపాలనలో మేము ఉండాలని మేము ఆశపడుచు ఉన్నామయ్యా. మా ఆశపడు ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి అయ్యా. మేము ఏదైతే మేము కోరుకుంటూ ఉన్నామో ప్రతి దానిని మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగనే నీ యొక్క పరలోక రాజ్యాన్ని మేము కోరుచూ ఉన్నామయ్యా. ప్రభు, నీ చిత్తమైతే ఈ యొక్క దినమందు చక్కటి మార్పును మాకు అనుగ్రహించి మా హృదయంలోనికి మీరు వచ్చి ప్రభువ, మా హృదయంలో ఉన్న ప్రతి మలినాన్ని మీరు తొలగించి నీ కృపచాటును మమ్మల్ని భద్రపరుస్తున్నాడు ఉన్నాం. అలాగనే ప్రభువ, మరి మా అత్తయ్య గారు సావిత్రమ్మ గారి పట్ల ఎంతగానో కృపను చూపించినందుకు నీకు వందనాలు. వారికి మంచి ఆరోగ్యము దయచేయండి, బలము దయచేయండి ప్రభువ, మంచి స్వస్థతను దయచేయండి ప్రభువ, నీకు వందనములు. అలాగనే ప్రభువ, గడిచిన వారమందు వినోద్ బాబు గారిని ప్రభువ క్షేమంగా స్వదేశానికి వారిని నడిపించినందుకు నీకు వందనాలు. అలాగనే ప్రభువ, దూరదేశంలో ఉన్న ప్రభా మరి బాలరాజు గారిని బట్టి నీకు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నా. ప్రభా, ఈ యొక్క మినిస్ట్రీ కొరకు నేనా మరి వారి యొక్క ధనంలోంచి కొంత భాగము ఈ యొక్క మినిస్ట్రీ కొరకు వారు మరి చేస్తున్న విధానం బట్టి నీకు వందనాలు. వారి యొక్క ధనాన్ని మీరు దీవించండి, వారి యొక్క కుటుంబాన్ని మీరు దీవించండి, వారికి ఉన్న ప్రతి ఆలోచన మీరు స్థిరపరిచి వారికి చక్కటి ఆనందం మీరు అనుగ్రహిస్తున్నట్టు ఉన్నాం. వారి యొక్క మార్గం మధ్యలో కూడా నేను మీరు తోడుగా ఉండి సహాయం చేస్తున్నట్టు ఉన్నా. అలాగనే ఇతర దేశాల్లో ఉన్న బిడ్డలను కూడా మీరు దీవించండి ప్రభువా. నేను ఎంతో మంది దూరదేశం నుంచి ప్రభు స్వదేశానికి రావాలని ఆశపడుతున్నారు. వారి యొక్క ప్రయాణ కాలం కూడా మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. అదే రీతిగా ప్రభా నాకున్న ఆర్థిక సమస్యను కూడా ప్రభా ఈ యొక్క నేను ఫీజు విషయంలో కూడా మీరు నాకు సహాయం చేస్తారని నమ్మికతో విశ్వసిస్తూ ఉన్నాము. నీ పనిని మేము చేస్తున్నాం ప్రభువా. నైనా నీ యొక్క పనిని చేసిన వారిని ఎంత మాత్రము సిగ్గుపరచనని నీ వాక్య లేఖనాలు తెలియజేస్తున్నా. దానిని బట్టి, ఆ వాగ్దానాన్ని బట్టి నేను ఇంకను బలమైన విశ్వాసము కలిగి సేవ చేయడం మాకు సహాయం చేయండి. అలాగనే ప్రభువా, నేను నిశ్చితమైతే ఎవరైతే రోగులుగా ఉన్నారో, ఎవరైతే ప్రార్థనలు ఏకీపిస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో ప్రభా, ప్రాముఖ్యంగా సహోదరుడు అమర్ గారిని, ఇందిరా గారిని మీరు జ్ఞాపకం చేసుకుని చక్కటి గర్భఫలం వారికి దయచేస్తున్నారు. ఎన్నో సంవత్సరముల తర్వాత ఎంతో మంది ప్రార్థన ద్వారా ప్రభువా నైనా ఆ గర్భాన్ని మీరు ముట్టండి ప్రభు, స్వస్థపరచండి, బలపరచండి నాయన. నీకు వందనాలు. ఆ 9 నెలలు నాయన ఆ తల్లి బిడ్డను క్షేమంగా మీరు దయచేయండి ప్రభువా. వారి యొక్క ప్రయాణ కాలం మందు వారి హాస్పిటల్ వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు వారి యొక్క రాకపోకలు మీరు తోడుగుండండి, సహాయం చేయండి. ఇదిగో ప్రభా, అలాగనే నాయన వారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, వారికి ఇచ్చిన వాహనాన్ని బట్టి నీకు వందనాలు. అలాగే ప్రభా సంఘాలను మీరు దీవించండి. సంఘ పెద్దలను, సంఘ కాపర్లను, సంఘాలను నడిపిస్తున్న నాయకులను మీరు దీవించి ఆశీర్వదిస్తారని నిశ్చితమైతే ప్రభువ ఈ యొక్క నెలలో, ఈ యొక్క మాసంలో ప్రభువ ఎన్నో సంఘాల్లో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. నీ యొక్క నామ మహిమకై ప్రతి క్రిస్మస్ జరగడానికి మీరు సహాయం చేయండి నైనా. మరి ఆ యొక్క క్రిస్మస్ వేడుకలు ఎంతో మంది ప్రభు అన్యులు వస్తూ ఉన్నారు. అన్యుల యొక్క మనసులో మీరు మార్చి నైనా నీ యొక్క సత్తుగా వారిని చేర్చుకుంటారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.